ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. భగవద్గీత పారాయణానికి స్వాగతం, సుస్వాగతం. అందరికీ నమస్కారం అండి. మనము నిన్నటి రోజు సాంఖ్యయోగంలో 42వ శ్లోకాన్ని అర్ధసహితంగా తెలుసుకున్నాం. దీంట్లో ఏం చెప్పారు అంటే, అవిపశ్చితులు అంటే అవివేకులు ఎలా ప్రవర్తిస్తారో చెప్పిండ్రు. వాళ్ళు ఏం ఆశిస్తారు అంటే, వాళ్ళు పైన పైన వాళ్ళు చూడ్డానికి ఎలా కనిపిస్తారు అంటే భాగవతోత్తములాగా కనిపిస్తూ ఉంటారు, వేదాలు చెప్తూ ఉంటారు, యజ్ఞాలు చేస్తామంటారు, పూజలు చేస్తామంటారు, అన్నీ చేస్తామంటారు. కానీ వాళ్ళు ఏది చెప్పినా కూడా ఏదో ఫలితాన్ని ఆశించి చేస్తూ ఉంటారు కర్మలు, అవే బోధిస్తూ ఉంటారు. వాళ్ళ మాటలు విని సామాన్యులు వినసొంపుగా మాట్లాడతారు. వాళ్ళు మాట్లాడే మాటలు, వాళ్ళ మాటలకు నచ్చి సంతోషించి అమాయకులైన వాళ్ళు కూడా ఇలాంటి కర్మలు చేయడానికి ముందుకు వెళ్తూ ఉంటారనమాట. వీళ్ళు వేదాన్ని విశ్వసిస్తున్నామని చెప్తూ ఉంటారు, కానీ వేద సారాన్ని మాత్రం అర్థం చేసుకోరు. ఎందుకంటే వీళ్ళు లౌకికమైన కోరికలను తీర్చుకోవడం కోసం మాత్రమే భగవంతుణ్ణి కోరికల కోసం మాత్రమే పూజలు చేస్తూ ఉంటారు. అయితే శాశ్వతమైన మోక్షం కావాలని వాళ్ళు కోరుకోరు. ఎంతసేపు ఇహపర సుఖాలు కావాలి, స్వర్గానికి పోవాలి అనుకుంటారనమాట. అందుకని వీళ్ళు ఎక్కువగా దాని గురించే చెప్తూ ఉంటారు అందరికీ, వాళ్ళు దాన్నే ఆచరిస్తూ ఉంటారు. కానీ చెప్పే వాళ్ళకు మాత్రం చాలా మేము వేద పండితులము, మాకు చాలా తెలుసు అన్నట్టుగా బిల్డప్ ఇస్తూ ఉంటారు అనమాట. మనకు చాలామంది కనబడతారు ఇవాళ రేపు. అయితే ఇప్పుడు ఈ 43వ శ్లోకంలో కూడా వీళ్ళ విచిత్రమైన స్వభావం ఎలా ఉంటుందో ఇంకా క్లియర్గా చెప్తున్నాడు. మనకు ఇప్పుడు కనబడే వాళ్ళు చాలామంది కనిపిస్తారు ఇందులో. అయితే ఈ శ్లోకాన్ని కూడా మనం చదువుదాము ముందు. కామాత్మనా స్వర్గపరా జన్మ కర్మ ఫలప్రదాం క్రియా విశేష బహుళాం భోగైశ్వర్యగతిం ప్రతి. ఈ శ్లోకం ద్వారా ఏం చెప్పదలుచుకున్నారు అంటే, ఈ అపవిశ్చితులు అన్నారు కదా, అవివేకులు అనే వాళ్లకు వాళ్ళు ఎలాంటి స్వభావం కలిగి ఉంటారంటే మనసులో నిండా కోరికలే ఉంటాయి వాళ్ళకు. ఏది చూస్తే అది మాకు కావాలి అని కోరుకుంటూ ఉంటారనమాట. మరి వాళ్ళకు స్వర్గం నందే మక్కువ ఉంటుంది. చనిపోతే స్వర్గానికి పోతాం కాబట్టి బాగా పుణ్యం చేసుకోవాలి, బాగా పూజలు చేయాలి, యజ్ఞాలు చేయాలి అని వాటి మీద మక్కువ. అంటే వాళ్ళకు అంత్యంగా వాళ్ళు కోరుకునేది ఏంటిది? ఇక్కడుంటే సుఖాలు కావాలి, సుఖ భోగాలు అనుభవించాలి, చనిపోయినాక స్వర్గానికి పోవాలి, నరకానికి పోతాం పాపాలు చేస్తే కాబట్టి స్వర్గానికి పోవడం కోసము వీలైనట్టుగా వాళ్ళు అటువంటి కర్మలను చేయడానికి వేదాన్ని అన్నిటినీ చదువుతారు. కానీ అందులో మనకు ఏం చేస్తే ఏం లాభము, అది చేస్తే ఇది, ఇది చేస్తే అది, సిరి సంపదలు, స్వర్గము వాళ్ళకి కావాల్సినవి ఇవి రెండు అన్నమాట. అనుగ్రహించే కర్మలను గూర్చే చెప్తూ ఉంటారు. అందరికీ చెప్పేది అదే చెప్తూ ఉంటారు, వాళ్ళు చేసేవి కూడా అవే చేస్తుంటారు అన్నమాట. మళ్ళీ వాళ్ళు విచిత్రమైన పదాలను ఉపయోగిస్తూ ఉంటారట. ఎందుకంటే నువ్వు ఎక్కడికైనా వెళ్ళితే అబ్బా అక్కడ ఎలా ఉంది అని అడిగితే చాలా, ఆహా ఏం చెప్తాం, స్వర్గం నభూతో నా భవిష్యతి అంటారు కొంతమంది, మనం వింటూ ఉంటాం కదా. అంటే వాళ్ళకి ఎప్పుడు ఆలోచనలో స్వర్గ భావననే ఉంటుంది, స్వర్గానికి వెళ్ళాలనే కోరికనే ఉంటుందట వాళ్ళకు. ఎవరికైనా ఒక కప్పు కాఫీ ఇచ్చామనుకోండి, వాళ్ళు ఏమంటారు, ఆహా అమృతం అంటారు. అంటే బాగుంది అని చెప్పడానికి అమృతం అంటారు. అంటే నిజంగా మన స్వర్గం ఎట్లుంటుందో మనకు తెలియదు, కానీ అదొక అందమైన ప్రదేశము, మనకి ఏ కష్టాలు ఉండవు, చాలా సుఖంగా ఉంటాము అనే భావన మనం చదువుతూ ఉంటాము, పురాణాలలో చెప్తూ ఉన్నది విని మనం అట్లా ఊహించుకుంటాము. దాన్ని కావాలని కోరుకునే వాళ్ళందరూ కూడా ఇలాంటి మాటలు మాట్లాడతారు. వాళ్ళ స్వభావం ఇలా ఉంటుంది అని భగవానుడు తెలియజేస్తూ ఉన్నాడనమాట. అయితే అమృతం అంటారు, ఏదైనా బాగుంది అంటే నోట్లో వేస్తే కరుగుతుంది అమృతం అంటారు. అంటే వాళ్ళకి అమృతం టేస్ట్ చేయాలి, అమృతం తాగాలనే కోరిక ఉంటుంది అనమాట. అందుకని వాళ్ళు తరచూ దాన్ని ఉపయోగిస్తుంటారు. ఇంకానట ఎవరైనా అమ్మాయి కావాలి చూస్తారా మాకు ఎట్లా అంటే, మంచి అమ్మాయి ఉన్న రంభ లాంటి అమ్మాయి అంటారు. అంటే అన్నీ స్వర్గానికి రిలేటెడ్ ఉన్నాయే ఉపయోగిస్తారనమాట. కామధేను అంటారు. ఇట్లా దేవేంద్రుడు, ఇంద్రుడు నీకేంటిది అంటారు. దేవేంద్రుడు ఇట్లాంటి అన్నీ కూడా స్వర్గానికి రిలేటెడ్ ఉన్న వాటినే వాళ్ళు పలుకుతూ ఉంటారు. వాళ్ళు కోరుకునేది స్వర్గానికి పోవాలని. మరి ఇక్కడ కూడా ఉన్నన్ని రోజులు సుఖపడాలి కాబట్టి డబ్బులు కావాలి, సంపద కావాలి, చనిపోయాక స్వర్గానికి పోవాలి. దీనికోసం కావాల్సిన వాటినే వాళ్ళు వేదాలు చదువుతారు, పురాణాలు చదువుతారు, అన్నీ చదువుతారు, అన్నీ మాకు తెలుసు అంటారు, మాట్లాడుతూ ఉంటారు. కానీ వాళ్ళు ఈ కోరికలు పెట్టుకొని వాళ్ళు కామంతో మాత్రమే వాటిని నిర్వహిస్తూ ఉంటారు. అంటే వాళ్ళు ఎప్పుడైతే కోరికలు ఉండవో, కోరికలను వదిలిపెట్టినప్పుడు ఈ కర్మ బంధం విడిపోతుంది. కర్మ బంధము, కర్మలు చేసే అవసరం పడదు, ఇక అయిపోతాయి కర్మలు చేసేది. అయిపోయినాక అప్పుడు ఏముంటుంది? దైవ ధ్యానం చేయడమే ఉంటుంది. అంటే ఆత్మజ్ఞానం కలుగుతుంది వాళ్ళకు, కర్మ సన్యాసులు అవుతారు అప్పుడు. కానీ వీళ్ళు కర్మ సన్యాసులు కావడానికి వీలు లేదే, ఎందుకంటే వీళ్ళు కర్మలు చేస్తూనే ఉండాలి. ఎందుకు? వీళ్ళ కోరిక ఏంటి? స్వర్గానికి పోవాలి. ఇప్పుడు స్వర్గానికి పోయిండ్రనుకో, మనం పుణ్యం చేసుకున్నామండి, బాగా వ్రతాలు చేసిండ్రు, పూజలు చేసిండ్రు, బాగా డబ్బులు సంపాదించిండ్రు, సుఖంగా ఉన్నారు, మళ్ళీ స్వర్గానికి పోయిండ్రు. స్వర్గంలో వీళ్ళ పుణ్యం ఎంత రోజులు ఉంటుందో అన్ని రోజులే అక్కడ ఉంటారు. మళ్ళీ తర్వాత ఏం కావాలి? మళ్ళీ భూమి మీదకే రావాలి. ఆ పుణ్యం అయిపోయినాక మళ్ళీ జన్మ తీసుకోవాలి. జన్మ తీసుకొని మళ్ళీ అప్పుడు కూడా మనము ఇలాగే పుణ్యం చేసుకొని ఉంటే మళ్ళీ స్వర్గానికి పోతాం. లేదు చెడు పనులు చేసిన, చెడు కర్మలు చేసినాం అనుకో, ఇప్పుడు ఈ కర్మలు కాకుండా అప్పుడు మళ్ళీ నరకానికి పోవాలి. అట్లా జన్మలు తీసుకుంటూ కూడా వాళ్ళు సుఖపడడానికే ఇష్టపడతారు, స్వర్గాన్నే కోరుకుంటూ ఉంటారు. ఇటువంటి వాళ్ళు అని వీళ్ళ స్వభావాన్ని తెలియజేస్తుంది. ఇప్పుడు మీకు క్లియర్గా అర్థమైంది కదా. మనకు ఎంతోమంది కనిపిస్తున్నారా లేదా ఇటువంటి వాళ్ళు చూస్తున్నారు కదా, ఆశ్రమాలు పెట్టుకొని అవి పెట్టుకొని ఇవి పెట్టుకొని అమ్మాయిలతోని ఇది చేస్తున్నారు అది చేస్తున్నారు, ఎన్ని వింటున్నామండి. వాళ్ళందరూ ఇటువంటి వాళ్ళే. వాళ్ళు చెడిపోవడమే కాదు, వాళ్ళు సుఖాలు అనుభవించడమే కాదు, మళ్ళీ ఎంతోమందిని దానికోసం వాళ్ళు ఉపయోగించుకుంటూ వాళ్ళ జీవితాలను కూడా నాశనం చేస్తున్నారు. వాళ్ళు చేయాలనుకున్నవి చేయనీయకుండా వీళ్ళు అట్రాక్ట్ చేసి. అంటే ఇప్పుడు మనం చాలా చూస్తున్నాం, మీకు అర్థమయ్యే ఉంటుంది, తెలుసు కాబట్టి రోజు మనం చూస్తూనే ఉన్నాము, వింటూనే ఉన్నాం. ఇటువంటి బాపత్ అన్నమాట. మేమో మాకు బాగా తెలుసు, నేను స్వర్గానికి పోయి వస్తా రోజు అని కూడా చెప్తారు. నేను ఇంద్రుడితో మాట్లాడొచ్చిన, కృష్ణుడితో మాట్లాడినా అని కూడా చెప్తారు వాళ్ళు. నాకు కలలో కనిపించాడు అని కూడా చెప్తారు. ఇట్లా చెప్తూ ఉంటారు. అవన్నీ నిజాలు కాదు.
వీళ్ళు చెప్పే మాటలు విని అమాయకులు పాపము వాళ్ళు వీళ్ళ మాయలో పడి వాళ్ళు చేయాల్సిన ధర్మాలను చేయక వాళ్ళు పాపాలకు వడిగట్టుకుంటున్నారు. ఇప్పుడు ఒక పెద్ద హోమం అయిందండి. ఆ హోమము వీళ్ళు కోరికలతోని చేపించుకుంటున్నారు. ఆ హోమంలో వీళ్ళు కూడా పోయి పార్టిసిపేట్ అవుతూ ఉంటారు. వీళ్ళు ఏదో పార్టిసిపేట్ అయినందుకు వీళ్ళకి ఏదో లాభం జరుగుతుందేమో కొంచెం, కానీ అది వీళ్ళ ధ్యేయం కాదు కదా పాపం. వీళ్ళ అంటే వీళ్ళ అనుకునే విషయం ఏంటి అనేది వీళ్ళకు తెలుసుకొని అంత అజ్ఞానంలో ఉండిపోతారు అన్నమాట. వాళ్ళు చెప్పిన మాటలు విని మోసపోయి వాళ్ళు ఏది చెప్తే అదే చేస్తూ ఉంటారు వీళ్ళందరూ కూడా. ఇప్పుడు ఒక్కొక్క దాంట్లో ఇంతింతమంది ఎక్కడి నుంచి వస్తున్నారండి? ఏ ప్రోగ్రాం పెట్టినా ఇంతమంది వాలంటీర్లు, ఇంతమంది వాళ్ళ కోడ్ ఉంటుంది, డ్రెస్ కోడ్ వేసుకొని వస్తారు. ఇప్పుడు ధ్యానం అంటే ధ్యానంలో ఉంటారు, మరి రమణ మహర్షి అంటే రమణ మహర్షి దగ్గర ఉంటారు కదా, బ్రహ్మకుమారులు అంటే బ్రహ్మకుమారులు. పెద్ద పెద్ద వ్యవస్థలు తయారైపోయి ఎంతోమంది దాంట్లో ఇరుక్కుపోయి నానా అవస్థలు పడుతున్నమాట వాస్తవం కాదా చెప్పండి? ఇటువంటి వాళ్ళే కదా వాళ్ళందరూ. అయితే వాళ్ళు పాపం అమాయకులు బలైపోతూ ఉంటారు. వీళ్ళకు వాళ్ళు ఎటు వాళ్ళకి దొరికితే స్వర్గం దొరుకుతుంది కావచ్చు, అంతేగాని వాళ్ళకి ఎటువంటి మోక్షం రాదు, అర్హత లేదు. కానీ వాళ్ళు చేసే పనులు ఈ విధంగా ఉంటాయి, వాళ్ళ స్వభావం ఈ విధంగా ఉంటుంది అని చెప్తూ ఇంకా ఏం చెప్తున్నారు మళ్ళీ, అనుచితమైన ఆలోచనలు చేస్తూ, అంటే ఉచితమైన ఆలోచనలు కాదు, వాళ్ళు ఏది చేయాలనుకుంటారో వాళ్ళకి ఏది ఉచితమో వాళ్ళు చేయరు. వాళ్ళు ఎంతసేపు ఈ వీటి మీద ఆశతోని ఉండేవే, దానికి రిలేటెడ్గా ఉన్న వాటినే చెప్తూ ఉంటారు. వచ్చే వాళ్ళకు కూడా వాటినే చెప్తారు. ఎందుకంటే మీకు డబ్బులు వస్తాయి, పైసలు వస్తాయి, సంపదలు వస్తాయి, అన్నీ వస్తాయి, నువ్వు ధ్యానం చేయి, అది చేయి, ఇది చేయి, నీ రోగాలు పోతాయి, ఇవే చెప్తుంటారు వాళ్ళు. చెప్తూ ఉంటే వీళ్ళు నిజమే అనుకొని పాపం పోయి వాళ్ళకి సేవలు చేస్తూ ఉంటారు. వాళ్ళకి సేవలు చేస్తే ఏం పుణ్యం అండి? వాళ్ళు నిజమైన భక్తులు కాదు, నిజమైన జ్ఞానం లేదు వాళ్ళకు. అటువంటి వాళ్ళకు వీళ్ళు పాపం వెట్టి చాకిరీ చేస్తూ ఉంటారు. చేసి వీళ్ళకు వచ్చింది ఏమీ ఉండదు చివరకు. అట్లా ఎంతోమంది పాపం బయటకు వచ్చి బాధపడే వాళ్ళు కూడా చూస్తూ ఉన్నాము. కానీ ఇంకా కళ్ళు తెరవట్లేదు అందరూ కూడా. కళ్ళు తెరిచే రోజు ఎప్పుడో ఒక రోజు వస్తుంది, వీళ్ళందరికి కూడా బయటకు తీసుకొచ్చే రోజు కూడా వస్తుంది. అయితే ఇట్లా మనము మోసపోతూ ఉంటాము.
అవును, కరెక్టే చెప్పిండు కదా, చెప్తారండి వాళ్ళు, చెప్పేది చెప్తారు. ఎందుకంటే వాళ్ళు చదువుతారు, ఆ వేదాలు చదువుతారు, అన్నీ చదువుతారు. కానీ ఏది చదివినా కూడా అందులోంచి వీళ్ళు ఉపయోగించుకునేది ఏమిటి అంటే, దాంట్లో వీళ్ళకి సుఖాల కోసం పొందడం కోసము ఏది కావాలో దాన్ని మాత్రమే ఉపయోగించుకొని వాటిని మాత్రమే చేయడానికి ఇష్టపడతారు. మరి వాళ్ళకి చెప్పేటివి కూడా అవే చెప్తారు వాళ్ళు. మీరు ఇలా చేయండి మీకు డబ్బులు వస్తాయి, మీరు ఇక్కడికి వచ్చి ఇవి చేస్తే అయిపోయి మీ ఇంట్లో డబ్బులు వస్తాయి, అన్నీ వస్తాయి, మీ వాళ్ళందరూ మంచిగా ఉంటారు, మీరు ఇక్కడ జ్ఞానవంతులు అవుతారు, ఈ జ్ఞానం తెలుసుకుంటే మీరు స్వర్గానికి పోతారని చెప్తారు. చెప్తే అరే ఇక్కడ కూర్చుంటే అయిపోయి ఉద్యోగం చేసి ఇంట్లో కష్టాలు పడి ఇవన్నీ చేసే బదులు హాయిగా ఓ డ్రెస్ కోడ్ ఉంటుంది, ఆ డ్రెస్ వేసుకొని ఓ బ్యాడ్జ్ పెట్టుకొని ఫలానా వాళ్ళం అని తిరిగితే సరిపోతుంది కదా అని ఎంతోమంది యువకులు యువతులు అందరు కూడా పోయి అందులో జాయిన్ అవుతారు. జాయిన్ అయ్యి ధ్యానం చేస్తున్నామంటారు. నిజంగా వాళ్ళు ధ్యానం చేస్తుండ్రా, వాళ్ళకి ఏం కనబడుతుంది ఏంటి అనేది ఎవరికి తెలుసా అండి? తెలియదు. కాబట్టి ఇట్లా నష్టపోతూ ఉంటారు. ఇట్లాంటి వాళ్ళ స్వభావాలు ఇట్లా ఉంటాయి. వీళ్ళు పండితులని మనం అనుకుంటూ ఉంటాము, కానీ వీళ్ళు పండితులు కాదు, అవివేకులు. వీళ్ళు నిజమైంది ఏది మనకు అవసరమో దాన్ని ఎవ్వరు బోధించరు. నిజమైన గురువు దేన్ని బోధిస్తాడు? మనకు మోక్ష సాధనకు ఉపయోగపడేదాన్ని, శాశ్వతమైన ఆనందాన్ని ఇచ్చేదాన్ని మనకు బోధించాలి. కానీ వీళ్ళు ఇట్లాంటి మార్గాలను చూపిస్తూ ఇక్కడ సుఖపడండి, మళ్ళా తర్వాత స్వర్గాన్ని పొందండి, ఇగో ఇది చేస్తే ఇగో ఇక్కడ ఈ పురాణంలో ఇట్లుంది, ఈ పురాణంలో ఇట్లుంది, కాబట్టి ఇది చేస్తే మీకు ఇది వచ్చేస్తుంది అంతే. అయితే ఈ విధంగా ఎవరైతే ఆసక్తులు ఉన్న వాళ్ళు ఉంటారో వాళ్ళు కూడా ఒక్కొక్కసారి వీళ్ళ మాటలు విని మోసపోతూ ఉంటారు. ఇట్లాంటి వాళ్ళ స్వభావాలు ఇంత విచిత్రంగా ఉంటాయి అర్జున. కాబట్టి నువ్వు అటువంటి ప్రలోభాలకు పోకు. నువ్వు నీ ధర్మం స్వధర్మం ప్రకారము నువ్వు యుద్ధం చేయడం అనేది నీ స్వధర్మం, దాన్ని నువ్వు పాటించు. అంతేగాని దాని వల్ల వచ్చే ఫలితాన్ని ఆలోచించి ఫలితము మనకు అనుకూలంగా లేదు కాబట్టి నేను యుద్ధం చెయ్య అంటే నువ్వు పాపాత్ముడివి అయిపోతావు. ఇగో ఇట్లా అవివేకులు చేసే పని ఇది. నువ్వు నీలాంటి పండితుడు చేసేది కాదు అని మళ్ళీ తెలియజేస్తున్నాడు. మరి ఇంకా ఏమేం విచిత్రాలు ఉన్నాయో అవి కూడా తెలుసుకుందాం సాయంత్రం పూట. స్వస్తి. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.